రైల్వే స్టేషన్ల అభివృద్ధికై కేంద్ర ప్రభుత్వం అధిక నిధులు వెచ్చిస్తోంది. అమృత్ స్కీమ్లో భాగంగా పెద్దపల్లి జిల్లా రామగుండం రైల్వే స్టేషన్ను సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. 26.5 కోట్ల వ్యయంతో రైల్వే స్టేషన్ అభివృద్ధికి ప్రధాని మోదీ పనులు ప్రారంభించగా శరవేగంగా పూర్తవుతున్నాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని అతిపెద్ద రైల్వే స్టేషన్గా రామగుండం రైల్వే స్టేషన్ ఉంది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలైన NTPC, ఎరువుల కర్మాగారంతో పాటు సింగరేణి, బసంత్ నగర్ సిమెంట్ కర్మాగారం ఉండడంతో దేశంలోని వివిధ ప్రాంతాల నుండి ఇక్కడికి ప్రజలు వలస వస్తుంటారు. దీంతో రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం సంకల్పించింది. స్టేషన్లో పార్కింగ్, అధునాతన విశ్రాంతి గదులు, ఎస్కలేటర్, లిఫ్ట్ వంటి సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు. కాగా రామగుండం నుండి మణుగూరు వరకు కొత్త రైల్వే లైన్ను ప్రారంభిస్తుండగా ఈ స్టేషన్ జంక్షన్గా మారనుంది. ఇప్పటికే పలు ఎక్స్ప్రెస్ రైళ్లకు హోల్డింగ్స్ ఉండగా కొత్తగా నవజీవన్, స్వర్ణ జయంతి, జైపూర్ వంటి రైళ్లకు హాల్డింగ్స్ కల్పించాలని ప్రయాణికులు కోరుతున్నారు.
రామగుండం రైల్వే స్టేషన్ ఆధునీకరించాలని మేమందరం హర్షిస్తున్నాం. సుమారు 26.5 కోట్లతో ఈ నిధులు కేటాయించి ఒక ఆధునీకరించి అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్గా రామగుండాన్ని తీర్చిదిద్దడాన్ని మేము కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే సందర్భంలో రాబో రోజుల్లో రామగుండం రైల్వే స్టేషన్ను వెంటనే రైల్వే జంక్షన్గా ప్రకటించాలని కోరుకుంటున్నాం. ఎందుకు రాబో రోజుల్లో మరింత పూర్తి స్థాయిలో ప్రయాణికులకు అవసరమైనటువంటి అన్ని సౌకర్యాలు కూడా రామగుండం రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేయాలని ఇక్కడ ప్రజల పక్షాన ముక్త కంఠంతో కోరుకుంటున్నాం.